Good morning friends. ఈరోజు నాకు నచ్చిన ఒక మంచి పుస్తకం గురించి పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఎంత బాగుంది టైటిల్ కదా. నాకు పుస్తకాలంటే చాలా ఇష్టం. ఎప్పుడు నేను చదువుకున్నప్పుడు, అప్పుడు నవల్స్ ఉండేవి, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి ఇలా వీక్లీలు ఉండేవి. అవన్నీ ప్రతి వారం చదువుతూ మళ్ళీ వారం ఇంకా పుస్తకం రాలేదని వెతుక్కోవటం, ఇలాంటి అన్ని సరదాలు అప్పుడు ఉండేవి. అలాగా మన టీనేజ్లో ఉండగా మనకి ఎన్నో సరదాలు, మనకి నచ్చిన హాబీలు ఎన్నో ఉంటాయి. అలాగే ఎన్నో కోరికలు ఉంటాయి. ఎన్నో ఆశలతోటి మనం చదువుతూ ఉంటాం. కానీ ఒక్కసారిగా మనం ఎప్పుడైతే మన పిల్లలు మన ప్రపంచంలోకి వచ్చారో వాళ్ళ పెంపకంలో పడి ఇవన్నీ మనం మర్చిపోతాం. అయ్యో ఇవన్నీ మనం ఎన్నో మన కోరికలు ఉన్నాయిగా తీరలేదని బాధ కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళే లోకంగా బతుకుతాం కాబట్టి అవన్నీ తీరలేదని బాధ ఉండదు. వాళ్ళే ప్రపంచంగా బతుకుతాం. అంత ఇష్టమయ్యి ఆనాటి చదివిన పుస్తకాలు మళ్ళీ నేను ఎప్పుడూ మళ్ళీ ఏ పుస్తకాల జోలికి వెళ్ళలేదు. ఎందుకంటే నేను హై స్కూల్ హెచ్ఎంగా చేశాను. ముగ్గురు పిల్లలు, వాళ్ళ పెంపకం, వాళ్ళ బాధ్యతలతోటి మళ్ళీ పుస్తకాల జోలికి వెళ్ళంత తీరిక లేదు. కానీ అనుకోకుండా యూట్యూబ్లో ఈ అబ్బాయి పేరు రవి మంత్రి, ఇంటి పేరు మంత్రి అంట. ఈ అబ్బాయి కాకినాడ, ప్రస్తుతం ఐర్లాండ్లో డబ్లిన్లో పనిచేస్తున్నాడు. సాఫ్ట్వేర్ కుర్రాడు. ఇంత సాఫ్ట్వేర్గా ఉండి కూడా ఈ అబ్బాయి చక్కటి వీడియోలు, ఎలాంటి వీడియోలు అంటే గోదావరి యాసతోటి, మంచి మంచి సామెతలతోటి, అవన్నీ చూస్తుంటే మన చిన్నప్పుడు మనం ఎలా ఉన్నామో మననే మనం చూసుకున్నట్టుగా వీడియోలు ఉన్నాయి. అది మా అమ్మాయికి కూడా చెప్పేది, నువ్వు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకో, చాలా బాగుంది. ఎందుకంటే మనం ఏదైనా ఒక స్ట్రెస్లో ఉన్నప్పుడు కానీ టెన్షన్లో ఉన్నప్పుడు కానీ అబ్బాయి వీడియో చూస్తుంటే చాలా మనసుకి ఎంతో సంతోషంగా అనిపించేది. అలాగా ఆ అబ్బాయి ఏదో ఆ అబ్బాయిలోనే మన పిల్లల్ని చూసుకున్నట్టుగాను చాలా సంతోషంగా అనిపించేది. అలా చూస్తుండగా ఆ అబ్బాయి, నేను రైటర్ని, నేను ఒక పుస్తకం రాశాను, ఇప్పటికే 1,00,000 కాపీలు అమ్ముడైనదని ఒక ఇంటర్వ్యూ చూసేటప్పటికి, అబ్బాయి ఈ అబ్బాయి ఇంత చక్కగా చేస్తూ కూడా ఈ అబ్బాయి రచయిత అని ఆ పుస్తకాన్ని వెంటనే తెప్పించుకున్నాను. కానీ ఆ టైటిలే మనకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది, అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఎందుకంటే ఈ డైరీ రాయటం అన్నది మా కాలంలో ఉంది. ఎందుకంటే ఎవరికి ఏమీ చెప్పుకోలేని పరిస్థితుల్లో మన మనసులో ఉన్నాయని ఒక డైరీలో రాయటం అన్నది ఒక అలవాటు ఉండేది. అలాగా అమ్మ డైరీలో కొన్ని పేజీలు అనే ఒక పుస్తకం మొదలుపెట్టి ఇందులో ఇంత చేస్తే అందులో అంతా కలిపి ఒక 6 పాత్రలు, ఒక ఇది అంటే ఇద్దరు భర్త భార్య, భర్త భార్య, అలాగే వాళ్ళ పిల్లలు గీత, జిత్తు. ఇలాగా ఇంకొక 6 పాత్రలతోటి ఈ పుస్తకాన్ని ఇంత బాగా, ఇంత అందంగా, ఇంత చక్కగా రాయటం అన్నది ఈ రోజుల్లో రాయటం అన్నది గొప్పే. చదువుతున్న ప్రతి లైన్ కూడా ఎక్కడో మనం వీళ్ళని చూసామేమో, ఎక్కడో మనం వీళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే ఉన్నారు అని మనకు అనిపించేంత చక్కటి పుస్తకం. మీరు కూడా చదువుతారని చెప్పేసి ఇది మీకు పరిచయం చేస్తున్నాను. అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఎందుకంటే అమ్మలకు కూడా కోరికలు ఉంటాయి, కలలు ఉంటాయి. అవన్నీ కూడా పిల్లల పెంపకంలో మరుగున పడిపోతాయని ఇందాక అనుకున్నాం. కానీ అవన్నీ తెలుసుకునే పిల్లలు కనుక ఉంటే కనుక వాళ్ళు అదృష్టవంతులే. ఎందుకంటే ఏదో తల్లిదండ్రికి ఏదో కొంచెం భోజనం పెట్టి వాళ్ళని చూసుకోవటం కాదు, వాళ్ళని సంతోషంగా ఉంచాలని అనుకునే పిల్లలున్న ప్రతి తల్లిదండ్రి కూడా అదృష్టవంతులే. అందుగురించి ఈ పుస్తకంలో మనం ప్రతి పాత్ర కూడా మనకి ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది. మీరు కూడా ఈ పుస్తకం చదవండి. ఇదేం ప్రమోషన్ వీడియో ఏం కాదు, నాకు నచ్చిన పుస్తకం గురించి చెప్పాలని. ఓకే, thank you friends. ఇంకోటి ఏంటంటే ఇది ఉత్తరాలు అన్న అమ్మ డైరీలో కొన్ని పేజీలు, అలాగే ఇందులో ఉత్తరాలు రాసుకోవటం ఉంటుంది. ఆ ఉత్తరాల గురించి ఇంకో వీడియోలు చెప్పుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఉత్తరాలు రాసుకున్న సంస్కృతి కూడా ఇప్పుడు లేదు. అన్నీ వాట్సాప్లో మెసేజ్లు, వాటిని డిలీట్ చేయటమే. అందు గురించి ఆ ఉత్తరాల గురించి ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఈ పుస్తకం అయితే నాకు నచ్చింది. ఈ అబ్బాయి ఛానల్ కూడా చాలా బాగుంటుంది. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మనం చాలా సంతోషంగా ఫీల్ అవుతాము. అందుగురించి నాకు నచ్చిన ఈ పుస్తకం మీకు కూడా పరిచయం చేయాలని అనిపించింది. Thank you very much ఈ వీడియో చూసినందుకు. మా వీడియోలు కనుక మీకు నచ్చితే కనుక మా ఛానల్ని Paleswari Vlogs subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.